హాయ్ అండి, ఈరోజు వీడియోలో cut work blouse cutting అయితే చూపిస్తాను. కటింగ్లో పెద్దగా ఏమీ ఉండదండి, అంతా కూడా స్టిచ్చింగ్లోనే ఉంటుంది. ఫినిషింగ్ అంతా కూడా మన చేతిలోనే ఉంటుంది. కరువు తిప్పడం, సూదిని కిందకి దింపడం, పైకి ఎత్తడాలు అవన్నీ కూడా. అయితే కటింగ్ చేసేటప్పుడు నెక్ కట్ చేయకూడదు, అదొకటే డిఫరెన్స్. ఫస్ట్ అయితే నేను వన్ మీటర్ లైనింగ్ కన్నా కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే బాగా పలచగా ఉంది ఒరిజినల్ క్లాత్. దాంతో మనం కట్ వర్క్ కుట్టామనుకోండి పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. దీనికోసం మళ్ళీ ఇంకో క్లాత్ మీద కట్ వర్క్ అనేది మనం క్యాన్వాస్ మీద ఐరన్ చేసుకుని అప్పుడు చేయాలి. నేను చెప్తాను. ఫస్ట్ అయితే నేను అయితే ఒకటి పావు మీటర్ అయితే తీసుకున్నానండి. ఆ ఒకటి పావు మీటర్ ఎందుకు అంత అంటే నేను అది కూడా వీడియోలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నాలుగు ఫోల్డింగ్ చేసేసుకున్నాను. కాటన్ లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని చేసుకున్న తర్వాత నాలుగు ఫోల్డింగ్ చేశాను. కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసాను అనమాట ఖర్చుల కోసం. దీని కట్ వర్క్ ఏం లేదు హ్యాండ్కి, ఓన్లీ మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ బ్యాక్ పార్ట్కే. హ్యాండ్ హైట్ వచ్చేసి ఐదున్నర ఇంచులు పెట్టమన్నారు. ఖర్చులతో కలిపి మొత్తానికి నేను ఆరున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలాగా తీసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది ఏంటనేది మనం ఇలా ఓపెన్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి ఎనిమిది మీద ఐదు అంటే ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనకి మూడు పావు ఇంచులు అయితే తీసుకోవాలి. ఎల్ స్కేల్ తోటి స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా మూడు పావు అయితే తీసేసుకోండి. ఇలా క్రాస్గా వేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ కూడా మనం ఎక్కడైతే ఐదున్నరకి ఇంచులు, ఇది నాకు హ్యాండ్ హైట్ ఎక్కువ ఉందనమాట, అంత వద్దన్నారు వీళ్ళు, కేవలం ఐదున్నర ఐదున్నర వరకు ఎంత వచ్చిందో చూసుకుని అక్కడి నుంచి లూజ్ చూసుకోవాలన్నమాట. మీరు ఎప్పుడైనా సరే ఇలాగా హైట్ ఎక్కువ వచ్చినప్పుడు మీకు ఎంతవరకు ఉందో అంతవరకు చూసుకుని లూజ్ చూసేసుకోండి. నాకైతే ఆరు ఇంచుల వరకు అయితే వచ్చిందండి. సో ఇలా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి ఇలాగా, ఓకేనా. తీసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆర్మ్ లూజు స్ట్రేట్గా చూసుకోండి, క్రాస్గా కాదు. ఈసారి స్ట్రేట్గా చూసుకుని సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఈ కార్నర్ దగ్గర పాతకు రెండు ఇంచులు, ఎందుకంటే ఇది వచ్చేసి మనకి ఎనిమిదో నెంబర్ కాబట్టి ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచే, అది ఫిక్స్ అనమాట. ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా మంచిగా తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి వన్ ఇంచు, మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసుకోండి. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలాగ మొత్తం కూడా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసింది. ఈ సైడ్ కూడా అంతే కొంచెం కట్ చేసేయండి. అయిపోయింది. ఇక్కడ కూడా మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలాగా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుంటే మనకి లోత్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఎలా వచ్చిందో లోత్ అనేది అలా వస్తుంది. అయిపోయింది. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసుకోండి.
ఇప్పుడు తర్వాత వచ్చేసి నాకు సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకుని పక్కనైతే పెట్టేసుకోండి. పక్కన పెట్టిన తర్వాత బ్యాక్ పార్ట్ కటింగ్ ఎప్పుడైనా సరే ఈ హ్యాండ్ అంటే ఈ మోడల్ అనే కాదు, ఏ మోడల్ అయినా సరే హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ అయినా కట్ చేయండి, లేదంటే బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ అయినా కట్ చేయండి. ఫ్రంట్ పార్ట్ లాస్ట్లో కట్ చేసుకోవాలి, షేప్ బెల్ట్ ఇంకా లాస్ట్లో కట్ చేసుకోవాలి. ఓకేనా? నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకుని నీట్గా ఎడ్జెస్ అనేవి కట్ చేసేస్తున్నాను. కట్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకున్నానంటే మనకి కింద పట్టి అతకడానికి ఖర్చు కావాలి. ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ హైట్ ఎలా తెలుసుకోవాలంటే బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ అంతకంటే ముందు చెస్ట్ అండి. నేను నెక్ కింద నుంచి చూసుకుంటున్నాను. ఇది డీప్ నెక్ బ్లౌజే కానీ వీళ్ళకి గూడలు ఎక్కువ ఉంటాయన్నమాట. అంటే మీకు గూడలు అంటే ఐడియా ఉంది కదా, గూడ అంటారు చూసారా, ఈ పైకి ఎత్తినట్టు వస్తుంది అదనమాట. వా ఇవి ఎక్కువ ఉంటాయి వాళ్ళకి వెనకాల. అందుకని మనం ఆర్మ్ లూజ్ ప్రకారం వెళ్తే అక్కడ టైట్గా పట్టేస్తుంది అనమాట, ఫిట్టింగ్ సరిగ్గా ఉండదు. మంచి బాడీ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా అద్దినట్టు వస్తుంది నేను చెప్పిన మెథడ్. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ కింద నుంచి చూసుకుంటున్నాను. నాకు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు అయితే వచ్చిందండి. తొమ్మిదిన్నర ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు. ఇప్పుడు హైట్ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, హైట్ అనేది మనం ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఖచ్చితంగా మనం ఎంతైతే ఖర్చులు తీసుకుంటున్నామో అంత ఖర్చులతో కలిపి పైన కూడా ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజు సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇలాగా నెక్ డీప్ తెలిసిపోతుంది. పైన కూడా తొమ్మిదిన్నర ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకోండి. అయిపోయింది. ఇప్పుడు ఇలాగా స్కేల్ తోటి నీట్గా మార్కింగ్ అయితే చేసేసుకోండి. మొత్తం నీట్గా మార్కింగ్ చేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి నెక్ విడుతూ రెండు పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసేసుకుంటాను. రెండు పావు నెక్ కోసం ఒక పావు ఇంచు ఎగస్ట్రా, కింద మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఖర్చులతో కలిపి మూడు ఇంచులు, ఇంకేమీ లేదు, ఖర్చులతో కలిపి మూడు ఇంచులు అయితే తీసేసుకున్నాను. ఇలాగా నీట్గా స్కేల్ తోటి మార్కింగ్ వేసుకుని రౌండ్ రౌండ్ అయితేనే కరెక్ట్గా వస్తుందండి మనకి. డబ్బా షేప్ కూడా మనం కట్ వర్క్ ఇవ్వచ్చు కానీ వీళ్ళు రౌండే ఇమ్మన్నారు. మనం తీసుకున్న చిన్న సైజ్ షోల్డరు పక్కన ఒక పావు ఇంచు మార్కింగ్ అన్నాను కదా, అక్కడ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి, ఎందుకంటే షోల్డర్ దగ్గర ఎక్కువ ఖర్చు పట్టుకుని కుట్టుకోవాలి, అందుకని ఒక హాఫ్ ఇంచు తీసుకున్నాను. మొత్తానికి ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఆరు ఇంచులు వచ్చిందని చెప్తున్నాను కదా, వీళ్ళకి గూడలు ఎక్కువ కదా, అందుకని ఫుల్ షోల్డర్ అనేది ఆరు వచ్చేసింది. యాక్చువల్గా అయితే ఫార్టీ సైజు వాళ్ళకి వస్తుంది ఆరు ఇంచులు, ఫార్టీ ఫార్టీ ప్లస్ సైజు వాళ్ళకి. కానీ వీళ్ళకి రాలేదు అంటే అదే వీళ్ళకి ఇంత వచ్చిందంటే గూడలు ఎక్కువ అనమాట. ఇలా నీట్గా స్కేల్ అయితే ఇలాగా ఎల్ షేప్ ఇచ్చేసి ఈ కార్నర్ దగ్గర ఒకటి పావు కన్నా ఎక్కువ తీసుకోవాలి. ఒకటిన్నర ఇంచులు తీసేసుకుంటున్నాను నేను, ఒకటిన్నర ఇంచులు అయితే తీసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చుని వదిలేసుకోండి. ఇలాగా వదిలేసుకుని ఈ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి ఇలా మొత్తం కూడా.
ఇలా మొత్తం నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని ఇప్పుడు గీత కింద నుంచి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. సో నాకైతే కరెక్ట్గానే మ్యాచ్ అయిపోయిందండి. ఎనిమిదిన్నర కన్నా కొంచెం ఒక గీత అంతా లూజ్ వచ్చింది, పర్లేదు వదిలేయటమే మంచిది. ఎందుకంటే వీళ్ళకి వెనకాల ఎత్తుగా ఉంటుంది కదా, వదిలేయటమే మంచిది. సో నేనైతే వదిలేస్తున్నాను, ఒక గీతకి ఏం కాదు. ఇప్పుడు నడుము లూజు, నడుము లూజు వచ్చేసి వీళ్ళకి ముప్పై నాలుగు ఇంచులండి. ముప్పై నాలుగు అంటే నాలుగో భాగం ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం. ముప్పై నాలుగులో నాలుగో భాగం వచ్చేసి ఎనిమిదిన్నర, డాట్ కోసం వన్ ఇంచు తొమ్మిదిన్నర. అంటే చెస్ట్ లూజు వీళ్ళకి ఆర్మ్ లూజ్ సేమ్ అనమాట. అంతా ఒకటే, కేవలం షోల్డర్స్ మాత్రమే పెరుగుతాయి వీళ్ళకి. అందుకనే నాకు మీరు ఏం చెప్తూ ఉంటారంటే అక్క నాకు చార్ట్ ఇవ్వండి అక్క అని. అలా చార్ట్ ఇస్తే నేను చెప్పినట్టు ఏ థర్టీ నైన్ సైజ్ వచ్చింది కదా దీనికి, అలాగ మార్కింగ్ వేసుకుంటే బ్లౌజ్ పాడైపోతుంది అనమాట. అందుకే నేను చార్ట్ ఎవరికి ఇవ్వను, ఇలాగా మనుషుల్ని బట్టి మారుస్తూ ఉండాలి మనం. అయిపోయిందండి. నేనైతే నెక్ కట్ చేయట్లేదు, ఒక వీలర్ సహాయంతో అయితే ఇలాగ ప్రెస్ చేస్తున్నాను. గట్టిగా ప్రెస్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలాగ ప్రెస్ చేసేసి ఇలా నీట్ కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇక చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి. అయిపోయింది. కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోండి. వీలర్ కొనుక్కోండి, చాలా బాగా పనిచేస్తుంది మనకి. Wheeler, L scale, curve scale, straight, అదేవిధంగా మనకి టేపు అవన్నీ ఖచ్చితంగా ఉండాలి. అవి ఉంటేనే మనకి వర్క్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ నేనైతే క్రాస్గా వేస్తున్నాను. ఇలాగా కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా వేసేసుకుని ఇలా కరెక్ట్గా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. వీలర్ సహాయంతో ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర కూడా ప్రెస్ చేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుగా ఒక హాఫ్ ఇంచు మూడు చోట్ల ఇలా మార్కింగ్ వేసేసుకోండి. కరువు బాగా తిరుగుతుంది అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ హైట్ దగ్గర కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మొత్తం నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇంకా మనకి ఈ బ్యాక్ పార్ట్తో పని లేదు, ఇంకా మనం ఫ్రంట్ పార్ట్ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ప్రెస్ చేసుకోవాలండి, ఎల్ షేప్ దగ్గర, నెక్ దగ్గర ప్రతి చోట కూడా ప్రెస్ చేసుకుంటే కింద కనిపిస్తుంది అనమాట మార్కింగ్ అనేది. అంటే నేను వీడియోలో మీకు కనిపించదు, కానీ నాకు దగ్గర నుంచి చూస్తాను కదా నేను, అలా ప్రెస్ అయినట్టు కనిపిస్తుంది. దాన్ని బట్టి మనం మార్కింగ్ అనేది వేసేసుకోవాలి.
ఇక్కడ కూడా అంతేనండి, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ కూడా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఇటు కూడా అంతే, ఇలా మొత్తం కూడా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇలా కలుపుకుంటూ దీంట్లో కలిపేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చూద్దాము. ఇలా బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సాగదీయకండి, ఫ్లోర్ మీద పెట్టేసుకోండి. కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకోండి. ఖర్చులతో కలిపి ఎంత వచ్చింది చూడండి. నాకు పన్నెండు మీద ఏడు గీతలు వచ్చిందండి. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుంటే పన్నెండు మీద ఏడు గీతలు అయితే వచ్చింది. నేను అదే మార్కింగ్ అయితే చేశాను. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని ఇలాగా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. పైన షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు, కరెక్ట్గా పెట్టుకుని అక్కడి నుంచి చెక్ చేసుకుంటే నాకు ఏడు ఇంచులు వచ్చిందండి. కానీ నేను ఏడు మీద రెండు గీతలు తీసుకుంటాను. రెండు గీతలు ఎందుకంటారా, నేను నెక్ అనేది భుజాలు పైకి ఎత్తినట్టు రాకుండా, భుజం ఎత్తినట్టు రాకుండా ఉండటానికి, భుజాలు జారకుండా ఉండటానికి స్లోప్ ఇస్తాను కదా, ఆ స్లోప్ దగ్గర ఈ రెండు మార్కింగ్ అనేది కవర్ అవుతుంది అనమాట, రెండు గీతలు అనేది. అందుకని ఏడు మీద రెండు గీతలు అయితే ఇచ్చాను. ఇది కూడా కట్ చేయకూడదు నెక్ అనేది, ఓకేనా? ఎందుకంటే మనకి కట్ వర్క్ వస్తుంది అనమాట. అందుకుని కట్ వర్క్ ఒకటి, మగ్గం వర్క్ ఒకటి మనం కట్ చేయకూడదు. కొంచెం ఇలా క్రాస్గా ఇవ్వండి, నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత మనకి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ఒకసారి నెక్ రౌండ్ చెక్ చేస్తాను, కరెక్ట్గా వచ్చిందో లేదో. నెక్ రౌండ్ చెక్ చేస్తే తెలిసిపోతుంది. ఇలాగా ఇప్పుడైతే నాకు కరెక్ట్గా వచ్చింది. నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇలా కర్వ్ అనేది తిప్పేసుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ అయితే వేసేయండి. ఈ సైడ్కి రెండున్నర ఇంచులు మాత్రమే ఉండాలి, అప్పుడే షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా షేప్ తిప్పేసేయండి, అంటే ఇలా క్రాస్కి ఇచ్చేయండి, అంతే, ఇంకేం చేయాల్సింది ఏమీ లేదు. సో అంతేనండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయిపోయిందో. ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా మొత్తం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇది కూడా అయిపోయిందండి. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, ఈ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా సేమ్ అంతే.
ఇలా మొత్తం కూడా ఇదే మార్కింగ్ అడుగు భాగంలో చేసుకోండి. అదేవిధంగా మీరు నెక్ దగ్గర ఇలాగా మీరు గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసుకుందాము. నాకు రెండు బార్డర్లు వచ్చినాయండి, పెద్ద బార్డరు చిన్న బార్డరు. సేమ్ ఇదే బ్లౌజ్ నేను కట్ వర్క్ బ్లౌజ్ కుట్టాను, గుర్తుందా? ఇదే బ్లౌజ్ తోటి, అంటే ఇదే బ్లౌజ్ పీస్ తోటి చిన్న పీస్ తోటేమో నేను వన్ సైడ్ కట్ వర్క్ ఇచ్చి డిజైన్ ఇచ్చాను. సో ఇప్పుడైతే ఈ వీళ్ళకి అయితే మాత్రం కట్ వర్క్ కావాలి అన్నారు వెనకాల, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేశాను. ఇలాగా హ్యాండ్స్ కట్ చేసుకుని షేప్ బెల్ట్ ముందు కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కట్ చేసుకున్న తర్వాతనే మొత్తం బ్లౌజ్ అంతా కట్ చేసుకుంటే మనకి బాగుంటుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్గా పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టుకోవాలి మొత్తం కూడా. ఇలా క్రాస్గా పెట్టేసుకుని తర్వాత షేప్ బెల్ట్ అయితే పెట్టుకోవాలి. కానీ షేప్ బెల్ట్ కట్ చేయలేదు కదా, ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక పావించి టేపును పైకి వదిలేయండి. నాకు వచ్చేసి రెండున్నర ఇంచులు అయితే వచ్చింది, రెండున్నర కన్నా ఒక గీత ఎక్కువ. సో ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేస్తాను. అయితే నేను ఒకటి పావు మీటర్ అని చెప్పాను కదా, వన్ మీటర్ అయితే మొత్తం బ్లౌజ్కి సరిపోతుందండి, వీళ్ళకి కొంచెం హెవీ బాడీ ఉంది కాబట్టి. అయితే నేను ఒక పావు మీటర్ అంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను చూసారా, అది వచ్చేసి నేను మళ్ళీ నెక్కి సపరేట్గా క్యాన్వాస్ పెట్టి ఆ పీస్ని తిప్పుతానమాట. అంటే ఒరిజినల్ క్లాత్ ఉంటుంది, లైనింగ్ క్లాత్ అవన్నీ కూడా గమ్ముతో జాయిన్ చేసుకుంటాము. దానిపైన ఆ ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ పైన క్యాన్వాస్ క్లాత్కి జాయిన్ చేసేసి తిప్పుతానమాట. దానివల్ల దల్సరిగా ఉండి మనకి అసలు కట్స్ అనేవి తిరగకుండా ఉంటాయి. పొడుగు వచ్చేసి పదకొండు ఇంచులు అయితే తీసుకున్నానండి షేప్ బెల్ట్ పొడుగు. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వచ్చేసి మూడు పావు, సైడ్ జాయింట్ వైపుకి వచ్చేసి రెండున్నర, షేప్ దగ్గర కూడా రెండున్నర తీసేసుకుని ఇలా కట్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్ నుంచి అయినా తీసుకోవచ్చు, లేదంటే మనం నేను చాలా బ్లౌజులు కుట్టాను కాబట్టి కొంచెం నాకు బాగా ఐడియా ఉంది. మీరైతే ఆది బ్లౌజ్ నుంచి అయితే ఒక హాఫ్ ఇంచ్ టేప్ను పైకి వదిలేసి మీరు మార్కింగ్ అయితే వేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఇంకొక లేయర్ అనమాట. నేను చెప్తాను కదా ఖచ్చితంగా డబుల్ లేయర్ ఉండాలని. ఇది ఇంకొక లేయరు, ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇంకొక లేయరు ఇక్కడ కూడా అంతే, ఈ సైడ్ కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. పక్కన పెట్టేస్తాను. ఇంకా ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాం. అంటే షేప్ బెల్ట్ కూడా మనకి క్లాత్ కావాలి కదా, అందుకని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఈ ఫోల్డింగ్ ఉన్నది మన వైపుకు ఉండాలి. తర్వాత వచ్చేసి ఇలా క్రాస్గా ఉండాలి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా ఉండాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ షేప్ బెల్ట్ అనేది ఇక్కడ ఉండాలన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇదంతా గమ్ము పెట్టి జాయిన్ చేస్తానండి. జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ నేను కట్ వర్క్ కట్ చేసుకుని దాని మీద తిప్పుతాను అనమాట. అప్పుడు దళసరిగా ఉండి పైకి ఎత్తినట్టు రాదు. ఈ టిప్స్ బాగా ఫాలో అవ్వండి, ఓకేనా? నేను ఎందుకు ఇలా చేస్తున్నానంటే మనం తీసుకున్న ఈ బ్లౌజ్ పీస్ అనేది బాగా పల్చగా ఉంది. మనం ఇలాగే కట్ వర్క్ కుట్టేసి తిప్పేసామనుకోండి, డైరెక్ట్గా లైనింగ్ మీద కట్ వర్క్ మనం ఐరన్ చేసేసుకుని క్యాన్వాస్ తోటి తిప్పేస్తే పైకి ఎత్తినట్టు వచ్చేస్తాయి అనమాట కట్స్ అనేవి. కొంచెం దళసరిగా ఉంటే రావు. అందుకని మనం వేరే క్లాత్ మీద కట్ వర్క్ అనేది మార్కింగ్ వేసుకుని తిప్పాలి. అర్థమైంది కదా? సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.